జిల్లా కేంద్రంలోని విద్యుత్ SC కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షను ప్రారంభించారు. telangana వ్యాప్తంగా ట్రాన్స్కో, జెన్కో, డిస్కంలో ఉన్న 20,000 మందిని వెంటనే కన్వెన్షన్ చేసి ఇంక్రిమెంట్స్, గ్రేడ్ ప్రమోషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. 16 నెలల ఏరియర్స్ వెంటనే చెల్లించాలని కోరారు. 20,000 మంది ఆర్టిజన్స్ తమ సమస్య పరిష్కారం కోసం గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేసినప్పటికీ సమస్య పరిష్కారం కావడం లేదని తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. విద్యుత్ సంస్థకు గుండెకాయ లాంటి వారు ఆర్టిజన్స్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతులకు ఉచిత విద్యుత్, గృహజ్యోతి లాంటి పథకాలతో ప్రభుత్వానికి మంచి పేరు తీస్తుంది. ఈ పథకాలు వినియోగదారులు అందివ్వడంలో ఆర్టిజన్స్ కార్మికులదే కీలక పాత్ర. సంస్థ కోసం ప్రాణాలు కోల్పోయిన తనది కూడా ఆర్టిజన్స్ కార్మికులు ఇంత కష్టపడి పనిచేసిన వీరికి ప్రమోషన్ లేదు. వెంటనే విద్యార్హతను బట్టి కన్వెన్షన్ చేయాలని, ఇంక్రిమెంట్, గ్రేడ్ ప్రమోషన్ ఇవ్వాలని, స్టాండింగ్ ఆర్డర్స్ ప్రకారం 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి ఆర్టిజన్కి ఇంక్రిమెంట్, గ్రేడ్ ప్రమోషన్ ఇవ్వాలని, ఇప్పటికీ ఏది ఇవ్వడం లేదని తెలిపారు. వెంటనే స్టాండింగ్ ఆర్డర్ని రద్దు చేసి ఉన్న 12 అగ్రిమెంట్ ప్రకారం కార్మికులందరినీ సంస్థలో విలీనం చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే మరో పోరాటం తప్పదని హెచ్చరించారు.
50,000 మంది పనిచేస్తుంటే 20,000 మంది ఇవాళ ఆర్టిజన్లే పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఆత్మహత్య చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రం సర్కిల్ పరిధిలో 4 రోజుల పాటు దీక్షలు ఉంటాయి. మేము శాంతియుతంగా పోరాటం చేస్తున్నాం, మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నామని చెప్పేసి మనం డీటీ గారికి 2 రోజుల క్రితమే అడిగి విన్నవిస్తే ఈ 4 సర్కిల్లో ఉన్న వాళ్ళు ఇటు ఎలక్ట్రిసిటీకి డిస్టర్బ్ కాకుండా, ప్రజలకు అసౌకర్యం కలగ కాకుండా శాంతియుతంగా ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నిరాహార దీక్షలు చేస్తామని చెప్పేసి మనం అధికారులకు ఇప్పటికే విజ్ఞప్తి చేసిన పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి మన సమస్యను పరిష్కారం కోసం ఆలోచిస్తే మంచిది. లేకుంటే ఖచ్చితంగా ఫిబ్రవరి 20 గత అనేక ఉద్యమాలు.